హాయ్ అండి, నేనైతే ఇప్పుడు ఎగ్ కర్రీ అయితే చేస్తున్నానండి. ఎగ్స్, టమాటో, ఆనియన్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి వీటిని అయితే తీసుకున్నానండి. ఎగ్స్ అయితే ముందర క్లీన్గా కడిగేసుకొని ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టిన ఎగ్స్, టమాటో కట్ చేసేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వీటిని అయితే నేనైతే రెడీ చేసుకున్నానండి. చూడండి, ఎగ్స్ అయితే ముందుగానైతే చిన్నగా కట్ చేసుకుంటున్నానండి. ఎప్పుడు ఒకేలా చేస్తే బాగుండదు అనేసి నేనైతే ఇలా ట్రై చేశానండి. ఉడకబెట్టిన ఎగ్గును చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, చిన్న ముక్కలుగానైతే కట్ చేస్తున్నానండి. చూడండి, ఇలా కనిపిస్తున్న ఎగ్స్ ముక్కల్లాగా అన్ని ఎగ్స్ను కూడా అలాగే కట్ చేసుకున్నాను. కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఆనియన్స్ అయితే ఇలా ఆయిల్ వేడెక్కిందో లేదో తెలియడానికి ఒక రెండు అయితే ఫస్ట్ వేసానండి. తర్వాత మొత్తం ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. చూడండి, పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. ఒకసారి అయితే కలుపుకుంటున్నాను.
చూడండి, ఆనియన్స్ వేగేంత వరకు అయితే ఇలా కలుపుకోవాలి. ఆనియన్స్ కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేగనివ్వాలి. చూడండి, ఇలా రెడ్ కలర్కి వచ్చేసినాయి. ఇప్పుడైతే పసుపు వేసుకోవాలి, వన్ స్పూన్. చూడండి, కలుపుకుంటున్నాను పసుపు వేసుకొని. టమాటానైతే మిక్సీ పట్టేసుకున్నానండి నేను. మిక్సీ పట్టి గ్రేవీ అయితే టమాటో గ్రేవీ అయితే ఇలా ఇందులో వేసాను. చూడండి, చిక్కటి గ్రేవీ వస్తుందనేసి ఇలా నేను టమాటానైతే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు అల్లం పేస్ట్ని అయితే వేసుకున్నానండి. చూడండి ఎలా అయిపోయిందో. టమాటా గ్రేవీ ఆనియన్స్ ఆయిల్లోనైతే మంచిగా ఉడకాలండి. చూడండి ఎలా అయిపోయిందో. ఇప్పుడైతే కారం వేసుకుందామండి. వన్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుంటున్నాను.
కర్రీకి సరిపోయేంతనైతే వేసుకున్నాను. దీనినైతే ఒకసారి కలుపుకుంటున్నానండి, కడాయికి అంటుకోకుండా కలుపుకోవాలి. వాటర్ అయితే వేసుకుంటున్నాను కర్రీకి సరిపోయేంత. ఒకసారి అయితే కలుపుకున్నాను. చూడండి ఎలా అయిపోయిందో. వాటర్ వేసిన తర్వాత ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి. ఈ కర్రీ అయితే మరగాలి. చూడండి మరిగి కర్రీ ఎలా అయిపోయిందో, దగ్గరకు వచ్చింది కర్రీ. ఇప్పుడు కట్ చేసుకున్న ఎగ్స్ని అయితే వేసుకుందామండి. చూడండి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా చిన్నగా, వాటిని అయితే వేసుకున్నాను. ఎలాగూ ఎగ్ ఉడికినదే కాబట్టి కర్రీ కూడా ఉడికిన తర్వాతనే ఎగ్స్ వేసిన కదా. ఇప్పుడైతే గరం మసాలానైతే వేసుకుందాం. చూడండి గరం మసాలానైతే వేసుకున్నాను. మసాలా వేసుకున్న తర్వాత మెల్లిగా ఎగ్గు ఇచ్చుకపోకుండా ఉండడానికైతే మెల్లిగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాము. చూడండి ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. అంతే. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగా ఇలా ట్రై చేయండి అండి, చాలా బాగుంది curry. Egg curry ready.